Welcome to Tollywood stuff. ఇండస్ట్రీలో బాగా ఫేమస్ అయ్యి స్టార్ హీరో హోదాని అనుభవించి తర్వాత వాళ్లకున్న ఫేమ్ని కోల్పోయి తెరమరుగైపోయిన నటులు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్ తరుణ్. బాలనటుడుగా కొన్ని సినిమాల్లో నటించి ఆ తర్వాత నువ్వే కావాలి అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చి బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. లవర్ బాయ్ ఇమేజ్ని కూడా దక్కించుకున్నాడు తరుణ్. దాంతో వరుస ఆఫర్లు చుట్టుముట్టాయి. అయితే ఇక్కడే తరుణ్ తప్పటడుగులు వేశాడని చెప్పొచ్చు. స్టోరీస్ సెలక్షన్లో ఏమాత్రం కేర్ తీసుకోకుండా వచ్చిన సినిమాలు వచ్చినట్లు ఒప్పేసుకున్నాడు. దాంతో తన కెరియర్ ఒక హిట్టు ఒక ఫ్లాపు అన్నట్లుగా కొనసాగింది. నువ్వు లేక నేను లేను, నువ్వే నువ్వే, నిన్నే ఇష్టపడ్డాను లాంటి హిట్స్ స్టార్డమ్ని అందించాయి. కానీ దాని తర్వాత ఉన్న మూవీస్ అన్నీ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. కొంచెం స్టోరీస్ మీద దృష్టి పెట్టి ఉంటే, మంచి సినిమాలు సెలెక్ట్ చేసుకుని ఉండి ఉంటే తరుణ్ స్టార్డమ్ నిలబడి ఉండేది. అలాగే ఉదయ్ కిరణ్ ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టి మొదటి సినిమా చిత్రంతో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. ఇక దాంతో వరుసగా Nuvvu Nenu, మనసంతా నువ్వే సినిమాలతో హ్యాట్రిక్ అందుకొని స్టార్ హీరో అయ్యాడు. అయితే ఉదయ్ కూడా తరుణ్ చేసిన తప్పే చేశాడు. వచ్చిన అన్ని సినిమాలని ఒప్పేసుకొని డేట్స్ అడ్జస్ట్ అవ్వక మంచి సినిమాల్ని మిస్ చేసుకున్నాడు. దీనికి ఉదాహరణగా చెప్పాలంటే రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన సై సినిమాకి మొదటి చాయిస్గా ఉదయ్ కిరణ్ అనుకున్నారట. డేట్స్ అడ్జస్ట్ చేయలేక సినిమాని మిస్ చేసుకున్నాడు ఉదయ్. ఇక నెంబర్ త్రీ, ఈ లిస్టులో తర్వాత చెప్పుకోవాల్సింది హీరో వడ్డే నవీన్. ఇతను ప్రముఖ నిర్మాత వడ్డే రమేష్ కొడుకు కావడంతో ఇండస్ట్రీలో ఈజీగానే హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. నైంటీస్లో వచ్చిన పెళ్ళి, కోరుకున్న ప్రియుడు, మనసిచ్చి చూ ఇలా ఫ్యామిలీ స్టోరీస్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే రెండు వేల సంవత్సరం వచ్చేసరికి దాని తర్వాత వచ్చిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతూ రావడంతో స్లోగా ఫేడౌట్ అయిపోయాడు. నెంబర్ ఫోర్, ఇక ఇలాగే ఉదయ్ కిరణ్ తరుణ్ జనరేషన్లోనే వచ్చిన మరో హీరో ఆకాష్. ఆనందం వంటి బ్లాక్ బస్టర్తోనే ఓవర్ నైట్ స్టార్ అయిన ఆకాష్ కూడా త్వరగానే ఫేడౌట్ అయిపోయాడని చెప్పొచ్చు. ఇతను చేసిన తప్పు ఏంటంటే ఆనందం మూవీకి ముందే కొన్ని సినిమాల్ని కమిట్ అవ్వటం. అవి ఆనందం రిలీజ్ అయిన తర్వాత రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవ్వటంతో ఆ ఎఫెక్ట్ ఇతని కెరియర్పై పడింది. దాంతో సెకండ్ హీరోగా కొన్ని సినిమాల్లో కంటిన్యూ అయ్యి నెమ్మదిగా తెరమరుగైపోయాడు. ఇక రెండు వేల ఒకటిలో సిక్స్టీన్స్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టిన రోహిత్ మొదటి సినిమాతోనే ఇతను కూడా బాగా పాపులర్ అయ్యాడు. అప్పట్లో ఈ సినిమాలో వచ్చిన దేవుడు వరమందిస్తే నేను నిన్నే కోరుకుంటాలే అన్న సాంగ్ అయితే యూత్లో మారుమ్రోగిపోయింది. అయితే ఇతను కూడా తన మొదటి సినిమా తర్వాత వచ్చిన సినిమా స్టోరీ సెలెక్ట్ చేసుకోవడంలో విఫలమయ్యాడని చెప్పొచ్చు. అలాగే రెండు వేల జనరేషన్ హీరోల్లో చెప్పుకోవాల్సిన మరో హీరో వెంకట్. ఇతను మొదటి సినిమాతోనే, అది కూడా ఏఎన్ఆర్తోనే చేసిన సీతారాముల కళ్యాణం చూతం రారండి హిట్ అందుకోవడంతో ఇండస్ట్రీకి మరో స్టార్ హీరో దొరికేశాడు అనుకున్నారు అంతా. కట్ చేస్తే మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య సినిమాలో చిరుకి తమ్ముడు క్యారెక్టర్లో దర్శనమిచ్చాడు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో నటించినా లాభం లేకపోయింది.
ఇక చివరిగా వరుణ్ సందేశ్. కొత్త బంగారు లోకం, హ్యాపీ డేస్ సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వరుణ్ సందేశ్ కూడా తర్వాత చేసిన సినిమాలు సుమారు ఇరవై వరకు చేసినా అవన్నీ నిరాశగానే మిగిల్చాయి. సో అలా అనతి కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్న వరుణ్ అంతే తొందరగా ఫేడ్ అవుట్ అయిపోయాడు. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.